Hello, welcome to SS cooking channel. ఈరోజు ఉల్లి కారంతో పాలకూర కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉల్లి కారంతో పాలకూర కర్రీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా పాలకూరని సన్నగా కట్ చేసి పెట్టి నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు అండ్ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకొని మన కర్రీకి సరిపడినంత chilli powder, 1 tablespoon chilli powder and 1 teaspoon salt, half teaspoon పసుపు వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత జీరా, ఆవాలు అండ్ హాఫ్ టీ స్పూన్ శనగపప్పు అండ్ హాఫ్ టీ స్పూన్ మినపగుండ్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన.
ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాక మనం మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇది ఫ్రై చేసుకోవాలి. ఇది ఏ విధంగా ఫ్రై అవుతుందంటే ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే అప్పుడు ఉల్లి అనేది చాలా నీట్గా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడే మనము సన్నగా కట్ చేసి పెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా పాలకూర, అది ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, ఈ విధంగా ఉడికిపోతుంది. ఇది మరొక 10 మినిట్స్ వరకు ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడు మన పాలకూర ఉల్లికారం అనేది రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. దీన్ని చపాతీలోకైనా పూరీలోకైనా రైస్లోకైనా వేసుకోవచ్చు. చాలా టేస్ట్ బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. పిల్లలు ఆకుకూరలు అంటే తినడానికి ఇష్టపడరు కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చపాతీలోకైనా రైస్లోకైనా ఇవ్వండి, ఇష్టంగా తింటారు. ఒకవేళ మీకు ఈ ఫ్లేవర్ కనుక నచ్చేది ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.